జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అయి ఉండి ఉంటే ప్రజల్ని కూడా తాకట్టు పెట్టేవాడని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ విమర్శలు చేశారు. అనంతపురం నగరంలోని పలు ప్రాంతాల్లో సోమవారం ఉదయం పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముప్పై ఎనిమిదవ డివిజన్లో విద్యారణ్య పాఠశాల వద్ద ముప్పై తొమ్మిది లక్షలతో సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు. అలాగే మేయర్ వసీం డివిజన్లోని నారాయణ స్కూల్ వద్ద మున్సిపల్ పార్కును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో వెయ్యి రూపాయలు పింఛన్ పెంచడానికి ఐదేళ్లు సమయం తీసుకున్నారని, తాను అధికారంలోకి వచ్చాక ఒక్క సంతకంతోనే వెయ్యి రూపాయలు పింఛన్ పెంచినట్టు చెప్పారు. అలాగే కీలకమైన ఐదు హామీలను నెరవేర్చినట్లు తెలిపారు. అక్రమ మార్గంలో ఎన్నికైన మేయర్తో పాటు ఇతర వైసీపీ నాయకులు కనీసం తమ డివిజన్లో ఏం జరుగుతుందో కూడా చూడలేదన్నారు. మేయర్ డివిజన్లోని పార్కులలో పందులు తిరుగుతుంటే ఆయన ఏం చేస్తున్నారని నిలదీశారు. గత ప్రభుత్వంలో మమ్మల్ని ఎవరు అడుగుతారన్న ఉద్దేశంతో ఇష్టానుసారం బిల్లులు తీసుకొస్తున్నారని, దీనిపై విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామన్నారు.
అనంతపూర్లో ఉన్నాం. గతంలో ఇక్కడ చాలా ఇబ్బందులు పడ్డారు. మొన్నటికి మొన్న ఒక మీడియా మిత్రుడు పెట్టాడు, ఈ పార్కులో పందులు తిరిగేటివి. అంటే ఒక మేయర్ గారు ఉండే డివిజన్ ఇది. మేయర్ గారు ఇక్కడ నుంచి గెలిచారు. పార్కులు తిరుగు పార్కులో పందులు తిరిగేటివి. కానీ మా ఇక్కడ ఉండే లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో యూనిటీ చర్చ్ దీన్ని చూసుకొని డెవలప్ చేసి వాళ్ళ సొంత ఖర్చులతో ఈరోజు మట్టి అంతా చేర్పించేసి మళ్ళీ పార్కుని కొద్దిగా అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. అంటే గతంలో ఎక్కడ ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఇక్కడ యాభై డివిజన్లు నలభై ఎనిమిది డివిజన్లు మేమే ఉన్నాం, మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు. మేము ఇష్టానుసారం ఎట్లా చేసినా పర్లేదు, ఇష్టానుసారం బిల్లులు చేయించుకున్నారు. ఖచ్చితంగా అవన్నీ బయటకు వస్తాయి, తొందర ఏం లేదు. ఖచ్చితంగా వీళ్ళని ఇబ్బంది పెట్టే రోజులు ఖచ్చితంగా ముందున్నాయని చెప్పేసి, అంటే పని చేస్తానే నాయకుడు, ప్రజల్లో ఉంటానే నాయకుడు. ఈరోజు గతంలో అక్రమ మార్గంలో గెలిచి ఈరోజు పదవులు తీసుకునే పరిస్థితి. ఎక్కడైనా మీరు డివిజన్లో ఎప్పుడే కానీ తిరిగిన దాఖలాలు కానీ లేవు. కానీ ఈరోజు నేను తిరుగుతూ ఉంటే ఎమ్మెల్యే తిరుగుతా ఉన్నాడు, ఎమ్మెల్యే తిరుగుతున్నాడు అని చెప్పేసి ఆక్రోశం తప్ప ఇంకోటి కాదు మీది. ఖచ్చితంగా ప్రజలు మనల్ని పొందండి. ఇంకొక మూడు నెలలు నాలుగు నెలల కాలం ఉంది, మీకు పని చేయండి, నేను సహకరిస్తాను. అలాంటి చోట పార్టీలకు అతీతంగా సహకరిస్తాను. ఈరోజు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ అయిపోయినాయి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, గెలిచారు. మేము నైంటీ ఫోర్ పర్సెంట్ మాకు స్ట్రైక్ రేట్ వచ్చింది. ప్రజల్లో ఉంటున్నాం. ప్రజలు మా ముఖ్యమంత్రి వాళ్ళు ప్రజల్లో ప్రజలకు అనుగుణంగా పనిచేయండి అని చెప్పేసి మా ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ప్రజల్లో ఉండి పనిచేస్తున్నాం. గతంలో మీ ముఖ్యమంత్రి కనీసం ఎక్కడన్నా వెళ్ళి పనిచేయండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. కనీసం ఇప్పుడు మా ముఖ్యమంత్రి అయినా అయినా చూసి నేర్చుకోండి, పని చేయడానికి ప్రజల్లో ఉండడానికి ప్రయత్నించండి. ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు కనీసం ఐదేళ్ళ కాలంలో పోయింది, నాలుగేళ్ళన్నా చేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఎంత ఎన్నో పార్కులు ఇంకా ఇట్లా బీడుపడి ఉన్నాయి. కానీ వాటిని సందర్శించడం ఇదని అంటున్నారు.
అనేక అనేక అనేకమైనటువంటి పార్కులు ఇలాగే ఉన్నాయి. మా ఎస్సీ గారికి ఆదేశం ఇవ్వడం జరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది గత వారంలో. మొత్తం అన్ని వర్కౌట్ చేస్తున్నారు. గతంలో బిల్లులు చేసుకొని వదిలిపెట్టిన పార్కులు అన్నీ ఇలాగే ఉన్నాయి. డబ్బులు అయితే తినేశారు, కానీ పార్కులు డెవలప్మెంట్ కానీ ఇంకోటి ఇంకోటి లేదు. మీరు చూశారు గత వారంలో పందులు బుర్లాడేదంతా మీరే మీడియా మిత్రులే వైరల్ చేశారు దాన్ని. కేవలం నాలుగైదు రోజుల్లోనే మొత్తం ఒక స్టెప్ తీసుకొచ్చారు మనలో నాయకులు. ఖచ్చితంగా మేము చేయగలిగింది ప్రభుత్వ ఫండ్స్ అవసరం లేకపోయినా కానీ చేయగలిగింది మా నాయకులు, లోకల్ నాయకులు ఖచ్చితంగా చేస్తారు. అంటే గతంలో పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెడితే ఎక్కడే కానీ డబ్బులు లేవు. ఇక్కడ నుంచి మున్సిపాల్ నుంచి మున్సిపాలిటీ నుంచి కానీ సిఎఫ్ఎంఎస్ ఫండ్స్ మొత్తం అక్కడ తీసుకుని మున్సిపాలిటీ ఫండ్ కానీ దాదాపు నూరు కోట్ల రూపాయలు డైవర్ట్ చేశారు మన అనంతపూర్ మున్సిపాలిటీ. బుక్కులో కనిపిస్తాయి అనంతపూర్ మున్సిపాలిటీ డబ్బులని, కానీ డబ్బులన్నీ డైవర్ట్ చేసి మున్సిపాలిటీని అభివృద్ధి కుంటుపడే విధంగా ప్రవర్తించారు గతంలో. కల్లా మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఎఫ్ఎంఎస్ తీసేసి ఈరోజు మా మున్సిపాలిటీ డబ్బులు మేము వాడుకునే అధికారాలు కల్పించాం. దాదాపు మంచి వర్క్లే జరుగుతున్నాయి ఇక్కడ. కనీసం ఇంకొక వన్ ఇయర్లో మంచి అనంతపూర్ ఏర్పడే విధంగా తయారు చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఎమ్మెల్యే గారు, అనంతపురంలో దాదాపు నాలుగు ఫ్లైఓవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లైఓవర్ల కింద బెంగళూరు సిటీలో మాదిరి ఉద్యానవనాలుగా మార్చుకోవచ్చు. అక్కడ అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువ జరుగుతున్నాయి. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
అదే అన్న, ఇప్పుడు గతంలో చెప్పాం కదా, అనంతపూర్ మున్సిపాలిటీకి వచ్చిన ఫండ్స్ అంతా దాదాపు నూట నూరు కోట్లకు పైగా సిఎఫ్ఎంఎస్ కింద స్టేట్ గవర్నమెంట్ తీసుకుంది, గత ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఆ వంద కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయో తెలీదు, ఏ దానికి పోయినాయో తెలీదు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ఏప్రిల్లో ఒక జీవో తీసుకొచ్చాం. మన మున్సిపాలిటీకి ఫండ్ మనమే వాడుకోవచ్చు, మన శాలరీలు, మన మున్సిపాలిటీ వర్కర్స్కి శాలరీలు ఇవన్నీ ఇక్కడ నుంచే మనం ఖర్చు పెట్టుకోవచ్చు అనేది ఒక జీవో తీసుకొచ్చారు ముఖ్యమంత్రి వర్య గారు. దానికి అనుగుణంగా ఇప్పుడు ఏవైతే కలెక్షన్స్ ముప్పై కోట్లు నలభై కోట్లు ఏవైతే ఉన్నాయో దానికి అన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వస్తాను. మిగతా కానీ ఫ్లైఓవర్స్ కానీ ఆల్రెడీ ఒక రెండు ఫ్లైఓవర్స్ టెండర్లు కానీ అయిపోయినాయి, రామ్నగర్లో జరుగుతూ ఉంది. ఇంకొకటి మన బైపాస్లో కానీ మెప్మా ఆధ్వర్యంలో దాదాపు నాలుగున్నర కోట్లతో అది కానీ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే టవర్ క్లాక్ ఫ్లైఓవర్ కానీ ఎస్టిమేషన్ వేయడం జరిగింది దాదాపు వన్ అండ్ హాఫ్ క్రోర్తో, అవి కానీ త్వరలోనే మొదలు పెడుతున్నాం. గత నాయకులు గతంలో ఉండే సిఎఫ్ఎంఎస్లో మొత్తం డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి. వీళ్ళ చేతులు పాపం వాళ్ళగానే ఏం చేస్తారు, చేతులు కట్టేస్తున్నారు, శాలరీస్ కానీ ఇవ్వలేని పరిస్థితి, డీజిల్ కానీ తెచ్చుకోలేని పరిస్థితి. అని మేము వచ్చిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ స్టెబిలైజ్ చేసాం. వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే not only Anantapuram municipality, మొత్తం రాష్ట్రం మొత్తం ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చింది. మా ముఖ్యమంత్రి వర్యులు మంచి అడ్మినిస్ట్రేటరు, దాంట్లో డౌటే లేదు. మొత్తం డెవలప్మెంట్ ఎక్కడైతే చేయాలో అంత అంత అన్ని చోట్ల చేస్తామని చెప్పేసి.
Right right.